అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నేను గోదావరి జిల్లా కొవ్వూరులో రోడ్ కమ్ రైలు బ్రిడ్జి ఎక్కుతున్నాను అనమాట అండి. మీకు తెలుసు, ఇంతకుముందు వీడియోలో రోడ్ కమ్ రైలు బ్రిడ్జి పైకి వెళ్ళిన తర్వాత ఈ వీడియోను ముగించాను కదండి. ఇప్పుడు ఈ వంతెన నుంచి రాజమహేంద్రవరంలో kotilingala revu వరకు మనం ప్రయాణం సాగిద్దామని నిర్ణయించానండి. ఇప్పుడు రోడ్ కమ్ రైలు బ్రిడ్జి నుంచి సుమారుగా ఒక 5 కిలోమీటర్ల ప్రయాణం సాగుతుంది. ఈ గోదావరి ప్రస్తుతం ఎర్ర గోదావరి అనమాట అండి. అంటే ఎర్రటి నీరున్న గోదావరి. ప్రస్తుతం కొద్దిగా వరదలు వస్తున్నాయి. ఇటువంటి సమయంలో గోదావరి గట్టు విజ్జేశ్వరం నుంచి రోడ్ కమ్ రైలు బ్రిడ్జి వరకు ఇంతకుముందు వీడియోలో చూపించానండి. ఇప్పుడు సెకండ్ పార్ట్ కింద చెప్పే ఈ వీడియో kotilingala revu వరకు, అంటే పుష్కరాల రేవు వరకు గోదావరి అందాన్ని, పరిసరాలను చూపెట్టమని నా ప్రయాణం సాగిస్తున్నానండి. ఈ ప్రకృతి, గోదావరి అందాలు మీకు నచ్చుతాయని ఈ ప్రయత్నం చేశానండి. ప్రస్తుతం ఆర్టీసీ బస్సులు, ఇతర చిన్న వాహనాలను మాత్రమే ఈ వంతెన మీద అనుమతిస్తున్నారు. ఇంతకుముందు వీడియో చూసుంటారు, ఇప్పుడు కూడా మీరు చూడొచ్చు. తేలికపాటి వాహనాలు మాత్రమే ఈ వంతెనపై ప్రయాణం చేస్తున్నాయండి. ఎడమ వైపున మీకు వంకీల వంతెన కనిపిస్తుంది కదండి, రైలు వంతెన. అంటే గోదావరి తల్లికి వంకీల వడ్డానం అన్నట్టుగా ఈ గోదావరిపై ఈ వంకీల వంతెన, అంటే ఇది రైలు వంతెన అండి, రెండో రైలు వంతెన. దానికి ముందు 100 ఏళ్ళ 120 ఏళ్ళ కిందటి రైలు, పాత రైలు వంతెన ఉంటుంది. రెండు కలిసి మనకి ఇలా కనిపిస్తాయి అన్నమాట అండి. చూసారా ఈ ఆహ్లాదకరం గోదావరి అందం, ఇటు వాహనాల రొద, చక్కటి వాతావరణం, ఆకాశంలో నీలిరంగు మేఘాలు. ఈ వాతావరణాన్ని చూస్తూ మనం ముందుకు సాగుదామండి. మీరు చూస్తున్న గోదావరి అంటే ఇది దిగువ వైపు ధవళేశ్వరం బ్యారేజీకి ఎగువ ప్రాంతం గోదావరి ఇలా ఉందనండి. ఇక్కడ 2-3 దీవులు ఉంటాయండి. ఆ మధ్యలో వాతావరణం చూసారా, అలా పచ్చగా ఎర్రటి నీటి మధ్య ఈ వాతావరణం మనకి గోదావరి ఇలా కొత్తగా కనిపిస్తుంది అనమాట అండి.
3 కిలోమీటర్ల పైగా పొడవున్న రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ పైనుంచి చాలామంది ప్రయాణం చేసే ఉంటారు కదండి. ఆ ఫీల్ వేరేనండి. ఎందుకంటే ఒక లయబద్ధమైన శబ్దంతో వాహనం వెళుతూ ఉంటుంది. కింద రైలు వచ్చినప్పుడు ఒక విచిత్రమైన శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఆ ఫీల్ మనం ప్రయాణం చేసినప్పుడు వినిపిస్తుంది అనమాట అండి. ఒక్కసారి మీరు వెళ్ళినప్పుడు ఆ ధ్వని వినటానికి ప్రయత్నించండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆ వంకిలి వంతెన ఎండింగ్ పాయింట్ కనిపిస్తుంది కదండి, అదే కోటిలింగాల రేవు. పుష్కర స్నానాలు చేసేది ఈ రేవులోనే. ఎక్కువ మంది ఇక్కడ స్నానం చేయడానికి ఉత్సాహపడతారండి. అందుకే కాస్త ఎక్కువ పుష్కర సమయంలో చాలా రద్దీగా ఉంటుంది. నేను గతంలో 2 సార్లు ఇక్కడ ఆ ప్రయత్నం కూడా చేశాను. ఈ రేవు అంటే గోదావరిని చూడాలంటే ఎక్కడైనా అందంగానే ఉంటుందండి. కానీ ఈ కోటిపల్లి రేవులో, కోటిలింగాల రేవులో మాత్రం గోదావరి భలే కనిపిస్తుందండి. మీరు ఇప్పుడు ఒక పరిశీలన మీకు కనిపించిందండి. ఎడమవైపు రిటైనింగ్ వాళ్ళు, కుడివైపు రిటైనింగ్ వాళ్ళు గ్రీన్ కలర్తో గ్రిల్ ఏర్పాటు చేస్తున్నారు చూసారండి. అంటే ఇంతవరకు ఇక్కడ సిమెంట్ రిటైనింగ్ వాళ్ళు ఉంది. ఇప్పుడు దీన్ని ఆధునీకరించి చాలా బలంగా ఈ గ్రిల్ ఏర్పాటు చేస్తున్నారు అంటండి. అది ఇప్పుడు ప్రస్తుతం పని జరుగుతుంది. మీరు వాటిని చూడొచ్చు. ఒకసారి ఆ వంతెన చూడండి. వంతెన పైనుంచి రైలు వెళుతుంది ఇప్పుడు. వంకీల వంతెన, రైలు వంతెన చూడండి. గూడ్స్ రైలు ప్రయాణం చేస్తుంది అనమాట అండి. అది ఎండింగ్ పాయింట్.
ఇక్కడ గోదావరి మధ్యలో దీవులు కూడా ఉంటాయండి. ఇందాక చెప్పాను కదా, ఇక్కడ ఒక దీవి ఉంటుంది. ఎక్కువ వరద గోదావరి సమయంలో దీవి అంతా ములుగుతుందిలేండి. ఇతర సమయంలో మాత్రం ఇక్కడ సరదాగా ఎంటర్టైన్మెంట్గా కొన్ని సినిమాలు కూడా షూట్ చేశారు ఇక్కడ ఈ దీవిలో. ఇట్లాంటి దీవులు చాలా ఉన్నాయండి. పెద్ద దీవి పిచ్చుకుల్లంక, బొబ్బర్లంక లాంటివి కూడా పెద్ద దీవులు అనమాట అండి అవి. ఇప్పుడు చూడండి, రెండు వైపులే గ్రిల్లు. గతంలోనే పనులు మొదలయ్యాయి. ఎలాగూ పుష్కరాలు రాబోతున్నాయి. ఈ రోడ్డు కమ్ రైలు వంతెన, ఆ వంకీలు వంతెన, పాత వంతెన సర్వాంగ సుందరంగా తయారవుతాయి రాబోయే రెండేళ్లలో. ఇటీవలే రాజమహేంద్రవరంలో పవన్ కళ్యాణ్ అఖండ గోదావరి ప్రాజెక్టు కూడా, అంటే సుమారు 450 కోట్ల పైన నిధులతో ఈ ప్రాంతంలో సుందరీకరణ పనులు కాగా ఆయన శంకుస్థాపన చేశారు. అంటే పుష్కరాలకి రాజమహేంద్రవరం ఒక అద్భుతమైన నగరంగా వెలుగుతూ ఉంటుందండి. ఇక మనం ప్రయాణించిన రోడ్ కమ్ రైలు వంతెన ముగిసే పాయింట్కి వచ్చిందండి. ఇక్కడ కుడివైపున చూడండి, ఒక రైలు వెళుతుంది. కాస్త దగ్గరికి వచ్చినప్పుడు మనకు కనిపిస్తుంది. ఇప్పుడు రోడ్ కమ్ రైలు బ్రిడ్జ్ పైకి రైలు వెళ్తుంది అనమాట అండి. అదిగో కుడివైపున చూస్తే మనకు కనిపిస్తుంది రైలు. అదిగో ఎండింగ్ పాయింట్ అనమాట అండి. ఇక్కడి నుంచి వంతెన దిగువకు వెళ్ళిపోతుంది. అక్కడి నుంచి గోదావరిపై ప్రయాణం. మనం ఇక rajamahendravaram నగరంలో అడుగుపెట్టామండి. ఇక్కడి నుంచి మనం కోటిలింగాల రేవుకి వెళ్ళాలి. ఈ గోడల మీద చూసారా చక్కటి ముగ్గులు, చాలా బాగుందండి. మనం rajamahendravaram నగరంలోకి వచ్చేసామండి. ఈ రోడ్డు ఎండింగు అంటే ఈ రోడ్డు నగరంలో కలిసే సెంటరు కోటిపల్లి బస్ స్టాండ్ అంటారు. ఇప్పుడు మనం కోటిపల్లి బస్ స్టాండ్కి వెళ్ళి ఎడమవైపు రహదారి తీసుకుని మనం నేరుగా కోటిలింగాల రేవుకి వెళ్తామన్నమాట అండి. మీకు ఇక్కడ కోటిపల్లి బస్ స్టాండ్ అంటారు. ఇక్కడ వీరేశలింగం గారి కుర్చీలో ఆసీనులై ఉన్న విగ్రహం పక్క నుంచి వెళ్తాం. ఇదిగో కుడివైపుని ఎన్టీఆర్ విగ్రహం. అటు అలా రావులపాలెం అమలాపురం వెళ్ళే రహదారి అది. ఇదిగో ఈ బస్ స్టాండ్ ఎదురుగా వీరేశలింగం పంతులు గారు కూర్చుని ఉన్నారండి.
ఇది కోటిపల్లి బస్ స్టాండ్ అంటారు. ఈ బస్ స్టాండ్ నుంచి ఇప్పుడు మనం వెనక్కి ఎడం వైపుకి వెళ్ళి మన ప్రయాణం సాగిస్తాం. గోదావరి గట్టుకు వచ్చామన్నమాట అండి. ఇక్కడ ఎడం వైపున పర్యాటక శాఖ వాళ్ళ కార్యాలయం ఉంది. ఇక్కడ పర్యాటక శాఖ వారి బోట్లు కూడా ఉంటాయి. ఇక్కడ నుంచి పాపికొండల వరకు టూరు ఇవన్నీ చాలామందికి తెలుసు. ఈ పర్యాటక రేవు చూడండి ఎంత బాగుంటుందో. మనం ఇప్పుడు అక్కడికి లోపలికి వెళ్ళి మీకు అక్కడ ఉన్న ఒక అందమైన లొకేషన్ని చూపెడతాను మీకు, చూడండి. ఈ పర్యాటక శాఖ రేవులో చూసారా, ఇక్కడ కొన్ని బోట్లు ఆగి ఉన్నాయి. ఇవి పాపికొండలు కానీ ఇటు దిగువనకు కానీ ఇక్కడ పర్యాటకులను ఆకర్షించే విధంగా చక్కగా రైడ్ చేస్తా సౌకర్యాలు కల్పించారు. ఇక్కడ ఎడమవైపున మీకు రోడ్డు కమ్ రైలు బ్రిడ్జి కనిపిస్తే దూరంగా వంకీల రైలు వంతెన కనిపిస్తుందండి. ఈ కుడిగట్టు అంతా గోదావరిని ఇప్పుడు సుందరీకరణ పనులు చేపట్టారనమాట అండి. ఈ వాతావరణం చూడండి, చాలా మీకు చక్కగా కనిపిస్తుంది అనమాట. ఈ పర్యాటక శాఖ వారి రేవు నుంచి కూడా రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ ఎంత అందంగా కనిపిస్తుంది చూసారా. పైన వెళుతున్న బస్సులు కూడా బాగా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత బాగుందో. నీరు కూడా ఫ్లడ్ పెరిగింది, కింద నుంచి నీళ్లు పెరుగుతున్నాయి. ఒక గూడ్స్ రైలు వస్తుంది చూడండి, చాలా చిన్న రైలు. ఈ క్లోజప్లో చాలా స్పష్టంగా ఉంది రైలు. చాలా దూరంలో ఉందండి ఈ వంతెన.
రెండు వంతెనల మధ్య గోదావరి, అక్కడక్కడ ఫిష్ బోట్లు. ఇక్కడ ఒక బోటు చూడండి, చేపలు పడుతున్నారు. ఇది చాలా సర్వసాధారణం అండి. గోదావరి తల్లి మత్స్య సంపద తనలో ఇముడ్చుకుని ఉంటుంది. మీకు తెలుసు, గోదావరి మత్స్య సంపదకే చాలా డిమాండ్ ఉంటుంది. గోదావరి చేపలు ప్రత్యేకంగా ధవళేశ్వరం దగ్గర అమ్ముతారు. దీనికి ముందు ఆ వీడియో కూడా చేశానండి. అక్కడ వేరే రకం చేపలు కనుక విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటారు. అక్కడంతా ఓన్లీ గోదావరి చేపలు, రొయ్యలు, పీతలు, రకరకాల గోదావరి చేపలన్నీ మీకు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మనం చూడొచ్చు. ఇక్కడ చూసారా మేఘాలు ఎంత అందంగా కనిపిస్తున్నాయో గోదావరి పైన. తెల్లటి మేఘం నీలం ఆకాశంలో. ఎడంవైపుకు చూడండి, పర్యాటక శాఖ కార్యాలయం తరువాత ఇక్కడ విగ్రహాలు ఉంటాయి చూడండి. ఎడంవైపున గోదావరి ఒడ్డున విగ్రహాలు ఉంటాయి. రాజమండ్రి ప్రముఖులతో పాటు తెలుగు నేలపై పుట్టిన అనేక మంది ప్రముఖుల విగ్రహాలు. అందులో కొన్ని ఇరుగో బాపు రమణులు, శోభన్ బాబు, గురజాడ అప్పారావు, వీరేశలింగం పంతులు, దామెర్ల రామారావు అంటే చిత్రకారుడు వంటి వారి ఎందరో విగ్రహాలు ఇక్కడ మాకు ఇక్కడ కనిపిస్తాయండి. చక్కటి ఆహ్లాదకర వాతావరణం. ఎడమవైపున గోదావరి ఒడ్డు, కుడివైపున ఇలాగా చూడండి గుళ్ళు, ఎన్నో గుడులు. రాజమహేంద్రం గట్టు వెంబడి మనకు చక్కటి వాతావరణం కనిపిస్తుంది అనమాట అండి.
ఇప్పుడు మనం kotilingala revu సమీపానికి వచ్చేసామండి. చాలామంది చూసే ఉంటారు kotilingala revu అంటే చాలా ఫేమస్ పుష్కరాల రేవు, ఇందాక కూడా చెప్పాను. ఈ సెంటర్ చాలా ప్రత్యేకత కలిగి ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద శివలింగం ఉంటుంది. ఎదురుగా ఒక దీపపు స్తంభం లాంటి నిర్మాణం ఉంది. అక్కడ రాజరాజ నరేంద్రుడి విగ్రహం ఉంటుంది. చక్కటి విశాలమైన ఉంటుంది. చుట్టూ రెస్టారెంట్లు కానీ విశాలమైన రేవు. అందమైన గోదావరి తీరంలో కోటి లింగాల రేవుకు వచ్చామండి. చూసారా, ఎడమవైపున పరమశివుడి పెద్ద లింగం, విశాలమైన సెంటర్. ఇక్కడ మనం ఒక్కసారి సెంటర్ అంతా తిరిగి చూద్దామండి. ఇక్కడ కుడివైపున rajamahendravaram I love you అంటూ ఇక్కడ ఒక నిర్మాణం కట్టారు. అది చూసి మనం సమీపంలోనే రాజరాజ నరేంద్రుడి విగ్రహం కూడా ఉందండి. ఇది ఈ విగ్రహాన్ని 2003లో ప్రస్తుతం సీఎం గారు చంద్రబాబు నాయుడు గారే ఇక్కడ విగ్రహాన్ని ఆవిష్కరించారు. చూడండి, సెంటర్లో పక్కనే రైలు వంతెన ప్రారంభం పాయింట్, ఈ పక్కనే రైల్వే స్టేషన్. కనిపిస్తున్న విగ్రహం రాజరాజ నరేంద్రుడు అండి. 2003లో ప్రారంభమైన ఈ విగ్రహం నరేంద్రుడి రూపాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇది కాంస్య విగ్రహం.
చూసారండి, ఒక రైలు వెళుతుంది ఇప్పుడు. ఈ రైలు వంకీల వంతెన నుంచి వెళుతున్న రైలు పక్కనే గోదావరి రైల్వే స్టేషన్ ఉంటుంది, అక్కడ ఆగుతుంది అనమాట అండి. అందుకే చూసారా రైలు స్లో అయింది. ఇప్పుడు మనం గోదావరి రేవులోకి వచ్చామన్నమాట అండి. ఇక్కడ రెండు వైపున రైలు వంతెన, అంటే ఒకవైపు పాత వంతెన, రెండో వైపు కుడి రైలు వంతెన. ఈ మధ్యలో నందమూరి తారక రామారావు గారి విగ్రహం, అద్భుతమైన రూపం మనకు చూసారా, అలా నిండైన విగ్రహం కనిపిస్తుంది. గోదావరి మధ్యలో ఉన్నట్టు చూసారా ఎలాగా కనిపిస్తుందో. ఈ గోదావరి వంతెనల మధ్య రేవు చూసారా, చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ అనేక సినిమాలు, కొన్ని వందలాది సినిమాలు షూట్ చేశారు ఇక్కడ. ఎన్టీఆర్ దగ్గర నుంచి నాగేశ్వరరావు దగ్గర నుంచి దాదాపు ప్రతి హీరో కూడా ఏదో ఒక సినిమాలో ఈ రేవులో కనిపించే విధంగా చిత్రీకరణ జరిగినాయి అనమాట అండి. అంటే అందమైన గోదావరి ఒడ్డు, ఆ పక్కన రైలు వంతెన, నలుపు తెలుపు సినిమాల్లో కూడా మాకు ఈ లొకేషన్ కనిపిస్తుంది పాత వంతెన దగ్గర. ఎక్కడి నుంచి చూసారా రోడ్డు కమ్ రైలు బ్రిడ్జ్ కనిపిస్తుంది. ఈ రేవు చాలా గొప్ప రేవు అనమాట అండి ఇది. ఇక్కడ పుణ్యకార్యాలు, తర్వాత పితృ దేవతలకే తర్పణం పట్టడం, ఇవన్నీ చాలా సందడిగా ఉంటుంది. ఈరోజు కూడా చాలామంది స్నానం చేస్తున్నారు చూసారు ఇక్కడ. ఆ దూరంగా కనిపించే వంతెన గామ వంతెన అంటారండి. అంటే ఇది ఎన్హెచ్కి అనుసంధానం చేశారు, కొత్త వంతెన ఇది. ఇప్పుడు ఒక 6 ఏళ్ల క్రితం, 8 ఏళ్ళ 7 ఏళ్ల క్రితం ప్రారంభమైంది. దానిపై వాహనాలు కూడా వెళుతున్నాయి చూడండి. అంటే ఇక్కడి నుంచి మనకు గోదావరి పైన ఉన్న 4 వంతెనలు కనిపిస్తున్నాయి మనకి. అందువల్ల ఇక్కడ జూమ్ వేసి మీకు చూపిస్తున్నాను, చాలా దూరంగా ఉంటుందిలేండి.
గోదావరి అందమే వేరండి. చూసారా వంతెనల దగ్గర గోదావరి. ఈ సీన్ కోసం నేను ఎన్నోసార్లు rajamahendravaram వచ్చినప్పుడల్లా ఈ దృశ్యాన్ని చూసి చాలా ఆనందంతో ఇంటికి వెళుతూ ఉంటాను. ఇలా నా రెండో వీడియో ఈ kotilingala revu NTR విగ్రహం దగ్గర ముగిస్తున్నాం అనమాట అండి. వీడియో ఎలాగుందో చెప్పండి. నమస్తే, మరో వీడియోతో కలుద్దామండి.